నా పేరు సత్యనారాయణ, మాది శ్రీ సత్యదేవ నర్సరీ, కడియపులంక, రాజమండ్రి కూతవేటు దూరంలోనే మేము ఇక్కడ నర్సరీ వ్యవస్థ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనకి చలికాలం రాగానే మనకి చలి ఎంత అయితే గట్టిగా ఉంటుందో అలాగా కళ్ళకి అందంగా కనబడేటువంటి అన్ని రంగులు ఇంద్రధనస్సు నేలకు ఒరిగిందా అనే విధంగా చాలా ఆహ్లాదకరంగా ఉండేటువంటి మొక్కలన్నీ కూడా సీజన్లో చలికాలం ఉన్న రోజులు ఉంటాయి. మనకి వేసవకాలం మొదలయ్యేటప్పటికి వీటి తరం ముగిసిపోతుంది. అటువంటి దాంట్లో అందులోనూ ఈ డిసెంబర్ నుంచి జనవరి వరకు జరిగేటువంటి అన్ని పండగలు, అందరికీ సంబంధించిన అన్ని సామాజిక వర్గాలకు కూడా అన్ని రకాలైనటువంటి పండుగలు కూడా ఈ రెండు నెలల్లో రావడం విశేషం. ఆ అదేవిధంగా ప్రతి పండక్కి ఒక ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వారు వారి పండగ సందర్భంగా ఇల్లుని శుభ్రం చేసుకొని ఇల్లుని శుభ్రంగా అలంకరించుకోవడానికి ఈ ఆక్సిజన్ అందించేటువంటి ఈ మొక్కల్ని కూడా వారి ఇంట్లో భాగంగా పెంచుకోవడం చాలా అరుదుగా వస్తున్నటువంటి విషయం. అటువంటి ఈ అలంకరణలో భాగంగా బంతి, చామంతి, పాన్చిటియా, కాగడ ఇటువంటివన్నీ కూడా ఇటువంటి చల్లని రోజుల్లో చల్లని ప్రాంతంగా ఉండేటువంటి ప్రాంతం అంతా చల్లని మంచు తెరతో కూడి ఉంటుంది కాబట్టి ఆ మంచుకి వికసించేటువంటి ఈ పువ్వులు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఒక ప్రకృతికి ఒక రంగురంగుల చీరని అద్దితే ఎంత నయనానందకరంగా ఉంటుందో అటువంటి నయనానందకరంగా ఉండేటువంటి విధంగా ప్రకృతి ఒక చీర కట్టుకుని నడుస్తుందా అనేటట్లుగా భ్రమించేటట్టు భ్రమి భ్రమించేటటువంటి ప్రాంతంగా కడియం చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం. అందులోనూ డెబ్బై ఐదు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి నా నర్సరీ శ్రీ సత్యదేవ నర్సరీ. అదేవిధంగా అందరికీ చేరువలో మొక్కల్ని అందిస్తూ మంచి మంచి ఆక్సిజన్ని వారి ఇంటికి సరఫరా చేస్తున్నటువంటి మాకు చాలా ఈ బిజినెస్లో ఉన్నందుకు చాలా ఆనందకరంగా ఉంది. ఇది చామంతి మొక్క. చామంతిలో డైమండ్ వైట్గా పేరు పొందినటువంటి ఈ మొక్క చాలా చెట్టు నిండా, చెట్టు ఉంటే చెట్టుని చూస్తే పిట్ట కొంచెం కూత గగనం అన్నట్టుగా చెట్టు నిండా పూలుండి మనల్ని చాలా ఆనందపరుస్తాయి.
ఈ మొక్కలు ఈ మొక్కలు ఇంతకుముందు ఈ పువ్వులను కోసి మరలా వీటిని బొకే కట్టడానికి ఇంకొక వంద రూపాయలు ఖర్చు పెట్టి బొకే తయారు చేయడానికి ఒక రెండు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి వారు. అటువంటి యాతన కూడా ఈసారి లేకుండా మేము డైరెక్ట్ ఇటువంటి కుండీలో పెంచినటువంటి ఈ మొక్కని మనకి సెల్ ఫోన్లు గార్డులు, అందమైన సెల్ ఫోన్ ఒకటే ఉంటుంది, కానీ నెల నెల గార్డులు మార్చుకునేటువంటి విధానం మనకి ఎలా ఉందో అలాగే మొక్కలకి ఇటువంటి రంగు వంగు లేనివంటి ఈ ఇటువంటి మొక్కలకి ఈ అందమైన పాట్స్ కూడా చాలా అలంకరణగా నిలుస్తాయి. ఇలా పెట్టి ఇలా బొకేల కింద ఇవ్వడం, ఇదే రిటర్న్ గిఫ్ట్లుగా ఇవ్వడం. చాలామంది ఈ మధ్యకాలంలో చాలా కాన్క్లేవ్లు, చాలా పెద్ద పెద్ద మీటింగులు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ఈ మధ్య నన్న యూనివర్సిటీలో అంతర్జాతీయ సదస్సు జరిగితే ఆ సదస్సులో ఇవ్వడానికి ఈ మొక్కల్ని ఎంచుకోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో బిఎన్ఐకి సంబంధించినటువంటి నెట్వర్కింగ్ కాన్క్లేవ్ కూడా చాలా పెద్ద స్థాయిలో జరిగింది. ఆ స్థా దాంట్లో కూడా ఇటువంటి మొక్కల్ని గిఫ్ట్గా ఇచ్చి, రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చి చాలా ఆనందపరిచారు. అలా చాలా చూడడానికి కూడా రమణీయతమైనటువంటి గిఫ్ట్గా, అందులోనూ ఒక బొకేని మనం ఇచ్చినట్లయితే తీసుకున్న మరుక్షణమే, ఫోటో అయిన మరుక్షణమే తన పక్కన పెట్టడం, అది అలా వదిలేసి వెళ్ళిపోవడమే. కానీ చాలా పెద్ద పెద్ద నాయకులు, చాలా పెద్ద పెద్ద మనుషులు కూడా ఈ తీసుకున్న మొక్కని తన లగేజీతో పాటు ఇది కూడా తప్పనిసరిగా పట్టుకెళ్ళడం చాలా ఆనందకరమైన విషయం. ఇది పిటోనియా మంచి మనకి ఇందులో ఇంచుమించు ఒక పన్నెండు నుంచి పదిహేను రంగుల వరకు ఉంటాయి. మల్టీ కలర్స్ ఉంటాయి. ఇందులోనే ఈ పువ్వులోనే ఒక్కొక్క గీత, ఒక్కొక్క రేఖ ఒక్కొక్క కలర్ ఉండేటువంటి మల్టీ కలర్స్ కూడా ఉంటాయి. ఇది పిటోనియా. ఇది ఈ విధంగా multi colour white and red మిక్సింగ్లో జనసేన సింబల్తో ఉన్నటువంటి ఈ కా ఈ ఫ్లవర్స్ని జన జనసేన నాయకులు చాలామంది రిటర్న్ గిఫ్ట్లుగా కూడా ఇస్తున్నారు. అదేవిధంగా ఇది పాన్చిటియా ఫైర్ బాలు. ఇది డ్వార్ఫ్ వెరైటీ, టిష్యూ కల్చర్లో తయారైనటువంటి మొక్క. ఈ మామూలు ఇది ప్ర ఎప్పుడు కూడా పచ్చని మొక్కలాగా పచ్చని ఆకులతో ఉండి చలికాలం రాగానే మంచు తిర మంచు పడడం మొదలుపెట్టిన తర్వాత ఈ ఆకులన్నీ కలర్ఫుల్గా అంటే ఒక ఫ్లవర్ మాదిరిగా మారిపోయి ఇదే ఇది పువ్వు పుష్పమా ఆకులా అనే ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి ఈ మొక్కలు చాలా. అదేవిధంగా ఇందులో సింగిల్ కలర్ రెడ్ రెడ్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఈ ఇలా ఇవన్నీ కూడా పాంచిటియా రకాలు. ఇది బంతి, అంటే వచ్చే సంక్రాంతి వేడుకల్లో ఈ పూలతో బొబ్బమ్మలు అని చెప్పి పిల్లలందరూ పెడతారు. అటువంటి కార్యక్రమంలో కూడా ఇవి పెంచుకోవడానికి ప్రతి ఒక్కరూ పట్టుకెళ్తారు. ఇలా చామంతిలో మంచి కలర్ కాంబినేషన్ ఇంటీరియర్గా కూడా దాన్ని బాగా ఎక్కువ వాడుతున్నారు. అంటే యాక్చువల్గా చామంతి ఇంటీరియర్ ఏంటి అనుకుంటే ఇంటీరియర్గా చామంతి బయట పూసిన తర్వాత ఇంటి ఇంటీరియర్ డెకరేషన్లో నా ఒక పది పదిహేను రోజులు పెట్టినప్పటికీ కూడా ఇదేమి పాడవి మొక్క కాదు. అందుకని చెప్పి ఇంటీరియర్గా కూడా దీన్ని బాగా వాడుతున్నారు. పసుపులో ఆరెంజ్, ఇలా ఒక ప్రకృతి ఒక విచిత్రమైన అనుభూతి. ఆ అనుభూతి ఈ మొక్కల్లో చూస్తే తెలుస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ఒక రకం, ఇది ఒక చామంతిలో మంచి రకం. చామంతి పువ్వు విడిచినా కూడా ఇంకా ఇది కొన్న ఇంకా విడవడానికి నాలుగైదు రోజులు పడతేమో అటువంటి ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. అంత అంత చాలా మంచి డిజైనింగ్ ఉన్నటువంటి చామంతి మొక్క ఇది. పర్పుల్ వెల్వెట్, ఇది వైలెట్ కలర్లో ఉంటుంది. మనకి వెల్వెట్ క్లాత్ ఎలా ఉంటుందో అటువంటి ఆ అనుభవాన్ని ఇస్తుంది. ఈ పువ్వు ముట్టుకొని వెంటనే చాలా ఆనందంగా ఉంటుంది, అందంగా, ఆకర్షణీయంగా, చాలా అట్రాక్టివ్గా కనబడుతుంది. ఇవే కాదు, వీటిని ఆనుకున్నటువంటి ఇంకా మన దగ్గర వింకా రోజెస్, పిటో పిటోనియా, గజేనియా, అలా అదేవిధంగా యాన్ ఎమంటోనియా, యాంటోనియా, the dianthus, సుమారు ఇంచుమించు ఇరవై రకాల వరకు కూడా సీజనల్స్ పువ్వులు మా దగ్గర అందుబాటులో ఉన్నాయి.
సుమారు ఎన్ని రకాలు?
చాలా ఇంచుమించు అన్నిటిని ఒక్కసారిగా చూస్తే ఇంద్రధనస్సు నేలన వాలిందా అనే అభిప్రాయాన్ని కలగజేసేటువంటి నర్సరీగా గుర్తించవచ్చు.
మీ పేరు చెప్పండి మేడం.
నాగలక్ష్మి,
మేడం, ఈ ఏ ఊరు మీరు? ఏంటి సీజనల్ ఫ్లవర్స్ ప్రతి సంవత్సరం
దేవర దేవరపల్లి దగ్గర కృష్ణంపాలెం.
ఏంటి మేడం ఫ్లవర్స్ ప్రత్యేకత ఏంటి మేడం?
ఫ్లవర్స్ పచ్చ అంటే శీతాకాలం వచ్చేటప్పటికి చామంతులు అన్ని రకాలు వస్తాయి, బాగుంటాయి, తీసుకెళ్తాం ప్రతి సంవత్సరం. బాగుంటాయి, చాలా బాగుంటాయి. పిటూనియా, పెన్సిల్ ఫ్లవర్స్ అన్నీ చామంతులు ఈ సంవత్సరం అయితే చాలా వెరైటీలు వచ్చినాయి, చాలా బాగున్నాయి.
అంటే కలర్స్ ఎట్లా ఉంటాయి మేడం అసలు?
సో బాగుంటాయి, చాలా బాగుంటాయి.
అంటే ప్రత్యేకించి నేను చేసుకోండి ప్రత్యేకించి ఆ, ఆ, దాని గురించి ఈ కలర్స్ ఎన్ని రకాలు మీరు ప్రతి సంవత్సరం ఏమేమి పట్టుకెళ్తుంటారు మేడం శీతాకాలం వచ్చినప్పటికి?
సత్యదేవ సత్యదేవ నర్సరీ అండి. ప్రతి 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 సంవత్సరం అన్నీ పిటూనియా అన్నీ అన్ని రకాలు పట్టుకెళ్తాం.
మీ గ్యాప్ వచ్చింది చెప్పండి, పర్లేదు.
ప్రతి సంవత్సరం
సరే సరే.
సీజనల్ మూడు నెలలు.
సత్యదేవ నర్సరీ నుంచి చాలా పెద్దది సత్యదేవ నర్సరీ.
ఏ ఏమేమి రకాలుంటాయి మీకు తెలుసు మేడం ఈ గులాబీలు?
అన్ని రకాలు ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయి.
ఆ! ప్రత్యేకించి శీతాకాలం ఏముంటాయి మేడం?
చామంతులు, పిటూనియా, పెన్సిల్ ఫ్లవర్స్, గులాబీలు, మందారాలు, అన్ని రకాలు, క్రోటన్స్ అన్నీ అన్ని రకాలు.
రంగులు ఏ ఏ రంగులుంటాయి మేడం?
అన్ని రంగులు ఉంటాయమ్మా.
ఆ! ఎట్లా ఉంటాయి మరి ఇంటికాడ ఏసుకుంటే మీకు?
ఏం లేని అసలు చాలా బాగుంటాయి.
ఆ!
చాలా బాగుంటాయండి. బాగుంటాయండి. ఏ ఒక ప్రతి సంవత్సరం పట్టుకెళ్ళి బాగానే ఉంటాయి. నాటు అయితే ఇంకా బాగుంటాయి. హైబ్రిడ్ అయితే కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇంకా.
ఇది చూస్తుంటే ఎట్లా ఉంటది? మీరు పొద్దున్న లేసి ఆ వాటర్ ఇస్తుంటారు కదా అక్కడ.
<laughs> బావుంటుంది.
సుమారు ఒక బొకే కొంటేనే రెండు వందలు మూడు వందల రూపాయలు అయ్యే ఈ రోజుల్లో ఇది వంద రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు ప్లస్ ఈ అందమైన కుండీతో పాటు ఇక్కడ మనం అందించడం జరుగుతుంది. అందుకని చెప్పి చాలామంది బర్త్డేలకు, మ్యారేజ్లకు, కాన్క్లేవ్ లాంటి మీటింగ్లకు అందరికీ ప్రభుత్వ అధికారులు కలిసినప్పుడు చాలా ఆనందంగా ఇచ్చేటువంటి బొకే లాంటి ఈ మొక్కని అందరూ కూడా ఆదరిస్తారని చెప్పి మనవి చేస్తున్నాం.